ఆర్థిక నేరస్తులు పెద్ద మనుషుల ముసుగులో ఆర్థిక నేరాలు చేస్తున్నారని పశ్చిమ నియోజకవర్గంలో ఆర్థిక కుంభకోణం చేసే వ్యక్తులు పెరిగిపోతున్నారని వైసీపీ నాయకులు పోతని వెంకటమహేష్ ఆవేదన వ్యక్తం చేశారు సోమవారం వంట కొత్తపేట వైసీపీ నాయకులు పోతని వెంకటమహేష్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసి వెయ్యి కోట్లు కొట్టేస్తే వారి గురించి ఎవరో మాట్లాడడం లేదన్నారు వస్త వ్యాపారిగా ఉన్న కూరపాటి సత్యనారాయణ మరో వ్యక్తి చిట్ ఫండ్ ఫైనాన్స్ ద్వారా సుమారు నూట యాభై కోట్లు సేకరించి లబ్ధిదారులకు కుచ్చుటోపీ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడన్నారు ఇవ్వవలసిన డబ్బులు అడిగితే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి సత్యనారాయణ వచ్చాడని అన్నారు సత్యనారాయణ పేరున కోట్లాది రూపాయలు ఆస్తులు ఉన్నాయని ప్రభుత్వం అవినీతిని వెలికి తీసి ఆస్తులను జప్తు ఆరు వందల కుటుంబాలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు ఇందుకు సంబంధించిన పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయన్నారు బాధ్యతను కూడా బయటకు రావాలని వారి సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయాలని సూచించారు ఈ సమావేశంలో పలువురు పాల్గొన్నారు అందరికి నమస్కారం ఇది రాజకీయ ఉద్దేశంతో పెట్టేటువంటి ప్రెస్ మీట్ కాదు నా చుట్టూ తెలిసిన వాళ్ళకి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చాలా మంది జీవితాలు ఇబ్బందులకు గురవుతుంటే చూస్తూ ఊరుకోలేక నా వంతు ప్రయత్నంగా ఈ విషయం మీద మాట్లాడాలనే ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేశాం మందిని తినేవాడిని సమాజం మీదకి వదిలేసి మంచి చేసే వాళ్ళ కాళ్ళు కట్టేస్తే సమాజానికి మంచి జరుగుతుందా మన ఏంటంటే ఆర్థిక నేరస్తులేమో ఉత్తమోత్తములాగా చలామణి అవుతా ఉన్నారు వాళ్ళేమో మంచి వాళ్ళలాగా సమాజంలో పెద్ద మనుషులు ముసుగులో ఆర్థిక నేరాలు చేస్తా ఉన్నారు అట్లాంటి ఒక చిట్ ఫండ్ ఫైనాన్స్ థియేటర్ల గురించి ఫైనాన్స్ పేరుతో మోసం చేసినటువంటి ఎయిట్ ఫార్టీ కాళ్ళ గురించి ఈ రోజున ఈ ప్రశ్న మాట్లాడుతున్నాం మనం బాడీ చూస్తాం ఎవరైనా ఒక వాయిదానో రెండు వాయిదాలో లేక మూడు వాయిదాలో ఒక టూ వీలర్కో లేక చిన్న హౌసింగ్ లోన్ వాయిదా కట్టకపోతే మనం చాలా పెద్ద నేరస్తులు అనుకుంటాం అతన్ని చాలా పొడవ దాని మీద ఇది చాలా మంది దగ్గర జరిగేటువంటి విషయమే అంటే ఒక ఐదు వేల రూపాయలు ఒక వాయిదా ఉండి రెండు మూడు వాయిదాలు చెల్లించకపోతే అతను ఒక పెద్ద నేరస్తులాగా సమాజంలో వస్తుంది సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తూ ఉంటుంది అల్లర్ అల్లర్ అవుతా ఉంటుంది పశ్చిమ నియోజకవర్గంలో ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసి వెయ్యి కోట్లు కొట్టేస్తే ఎందుకు సమాజం వాళ్ళ గురించి మాట్లాడదు మూడు వాయిదాలు కట్టకపోతేనే ఒక సామాన్యుని కానీ మధ్యతరగతి మనిషిని కానీ అల్లం చేసేటువంటి ప్రస్తుత తరుణంలో ఒక నలుగురు ముగ్గురు వ్యక్తులు కలిసి వెయ్యి కోట్ల రూపాయలు కొట్టేస్తే వాళ్ళ విషయాలు బయట పెట్టాలి సమాజానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజున పెట్టాం పశ్చిమ నియోజకవర్గంలో ఆర్థిక కుంభకోణాలు చేసే వ్యక్తులు పెరిగిపోతా ఉన్నారు పెద్ద మనుషుల ముసుగులో వాళ్ళు చలామణి అవుతా ఉన్నారు చిట్ ఫండ్ ఫైనాన్స్ ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో వందల కోట్ల రూపాయలు మోసం చేస్తా ఉన్నారు అందులో ప్రధానంగా ఈ రోజున కూరపాటి వెంకట సత్యనారాయణ కూరపాటి సత్యం అనేటువంటి వ్యక్తి వస్త్రతలో వ్యాపారస్తుడిగా ఉంటూ నూట యాభై కోట్ల రూపాయలు ఈ రోజున చిట్స్ వేసిన వారికి డిపాజిట్ దారులకి ఖాతాదారులకి ఎగ్గొట్టి ఐపీ పెట్టే దిశగా ముందుకెళ్తా ఉన్నాడు కాబట్టి ప్రెస్ మీట్ అరేంజ్ చేశాం కూరపాటి సత్యనారాయణ అతని పేరు సత్యం షాప్ ఉంది అక్కడే చిట్స్ ఫైనాన్స్ డిపాజిట్ దారు నూట యాభై కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ఈ రోజున ఐపీ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇందులో నాలుగు వందల మందికి పైగా చీటీలు వేసినటువంటి కుటుంబాలు ఒక రెండు వందల మంది డిపాజిట్ దారు అంటే డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తులు చీటీలు డిపాజిట్లు వేసే నూట యాభై కోట్ల రూపాయలు ఎవరన్నా వెళ్ళి డబ్బులు అడుగుతా ఉంటే వారికి డబ్బులు ఇవ్వకుండా వారిని ఏదో రకంగా బ్లాక్ బ్లాక్మెయిలింగ్ చేస్తూ డబ్బులు చెల్లించకుండా నానా ఇబ్బందులు పెడుతూ ఇతను మాత్రం కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా పదిహేను ఇరవై కోట్ల రూపాయల డబ్బులతో పీవీపీ మాల్స్ అందులో కమర్షియల్ కాంప్లెక్స్ నిజం ఇంతవరకు రిజిస్టర్ కాలేదు పీవీపీ మాల్స్ అందులో కొత్తగా కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తా ఉన్నారు అక్కడ పదిహేను ఇరవై కోట్ల రూపాయలతో కమర్షియల్ కాంప్లెక్స్ కొన్నారు కరోనా లాంటి టైంలో తెలుసు మనకు తెలుసు కదా వెయ్యి రూపాయలు కూడా చాలా ఇబ్బంది పడ్డాం కానీ ఇతను మాత్రం పదిహేను ఇరవై కోట్ల రూపాయలతో కమర్షియల్ కాంప్లెక్స్ కొనుగోలు చేశాడు కొనుగోలు చేశారు మరి ఇతని పేరు మీద పెద్ద ఎత్తున ఆస్తులు ఉన్నాయి పడమట దుర్గామాల దగ్గర సుమారు పది పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి మూలపాడు రోడ్డు మీద ఇరవై పాతి కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఉన్నాయి ఇవి కాకుండా కాంప్లెక్స్లు రెసిడెన్షియల్ బిల్డింగ్లు గోల్డ్ ఇతర ప్రాంతాల్లో భూములు ఉన్నాయి కానీ ఇతను మాత్రం ఆస్తులు ఇతని పేరు మీద ఇతని కుమారుడు రాజా పేరు మీద పెద్ద ఎత్తున కొనుగోలు చేసుకుని డిపాజిట్ దారులకి చీటీదారులకి మాత్రం డబ్బులు ఇవ్వట్లా డబ్బులు ఇవ్వట్లా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో మనం ఆగ్రి గోల్డ్ చూసాం సంకల్ప సిద్ధి లాంటి సంస్థలు చూసాం అట్లాంటి బోర్డు తిప్పేసినటువంటి సంస్థల కూడా చేరిపోతాడు కాబట్టి ఆస్తుల మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇతర ఆస్తుల కొనుగోలు తాకట్టు అమ్మకాలు అన్నిటి మీద కూడా అన్నిటి మీద కూడా ప్రభుత్వం దర్యాప్తు చేయాలి ఇట్లాంటి ఆర్థిక మోసాలకు పాల్పడే వ్యక్తుల నుంచి సమాజంలో వందల కుటుంబాలని రక్షించాలని మేమైతే కోరుతా ఉన్నాం అందుకు సంబంధించిన అన్ని ఆధారాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా అందజేస్తాం ఫిర్యాదు కూడా చేస్తాం ఇతర బాధితులందరూ కూడా బయటికి రావాలి ఫిర్యాదు చేయాలి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మేము అండగా నిలబడతామని కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తా ఉన్నాం లైక్ సబ్స్క్రైబ్ అండ్ ప్రెస్ ద బెల్ ఐకన్ ఫర్ న్యూ అప్డేట్స్